ఇప్పుడే గేమ్ చేంజర్ మూవీ నుంచి ఒక ప్రోమో సాంగ్ వచ్చింది, రామచ్చ అని చెప్పేసి. ఇది ఎంత అవుట్డేటెడ్గా ఉందంటే ఈ ప్రోమో వింటుంటేనే అర్థమవుతుంది ఇది ఒక రాడ్ సాంగ్ అవబోతుందని. ఏమీ లేదు భయ్యా, చాలా డొల్ అనమాట. ఈ సాంగ్ గురించి వివరిస్తూ మొన్న తమన్ అలాగే శంకర్ ఒక వీడియో బయట చేశారు. ఆ వీడియో బయటలో వామ్మో హడావిడి చేశారు. ఎక్కడెక్కడి నుంచో ఇలా ఆంధ్రప్రదేశ్ శాస్త్రీయ సంగీతం మొత్తాన్ని తీసుకొచ్చేసినట్టు తెగ బిల్డప్ ఇచ్చారు. ఈ ప్రోమో బిట్ చూస్తుంటేనే అర్థమవుతుంది ramcharan స్టెప్పులు, ఆ బీటు అన్నీ కూడా అవుట్డేటెడ్గా రొట్ట రొటీన్ లాగా ఉన్నాయి. చుట్టూ ఆ జాతర సెటప్లో వైజాగ్ బీచ్ రోడ్లో ఆ డ్యాన్స్ వేయడం ఏంటో, Ram Charan collector character, IAS character, అతను ఇలా చేయడం ఏంటో ఏమీ అర్థం అవడం లేదు భయ్యా. పరమ రాడ్డు రంబోల సినిమా అయితే రెడీ అవుతుంది. అందరూ కూడా ఇంకా ఫిక్స్ అయిపోండి. గేమ్ చేంజర్ అయితే ఇంకా కష్టమే. రేపు ఎల్లుండో ఫుల్ సాంగ్ వస్తుంది అనుకుంటా, అది చూసి రివ్యూ పెడతాను. రివ్యూ పెట్టక్కర్లేదు, ఆ సాంగ్ అయితే దరిద్రంగా ఉండబోతుంది. నేనైతే మైండ్లో ఫిక్స్ అయిపోయాను. ఏదైనా అద్భుతం జరిగితే కొంచెం యావరేజ్ అనిపించచ్చేమో, చూద్దాం మరి ఏం జరుగుతుందో. ఇంతకీ మీరు ఆ ప్రోమో చూసారా? మీకెలా అనిపిస్తుందో కింద కామెంట్ రాయండి. ఇంకా కొత్త సినిమాల అప్డేట్స్ ఏంటంటే, విజయ్ దేవరకొండ గౌతమ్ డైరెక్షన్లో vd12 నాకు సినిమా చేస్తున్నాడు కదా, ఇది పాన్ ఇండియా మూవీ. దీన్ని కూడా 2 పార్ట్స్గా చేస్తున్నారు భయ్య. స్టోరీ అంటే బాగా పెరిగిపోయిందంట. సినిమా షూటింగ్కి వెళ్ళాక ఆ విషయం తెలిసిందంట. అందుకని దీన్ని కూడా 2 పార్ట్స్గా కట్ చేయడం ఏంటో. ఈ మధ్య ప్రతి సినిమా 2 పార్ట్స్ అనేసరికి విసుగొచ్చేస్తుంది నాకైతే. ఇంకా నెక్స్ట్ వచ్చేసి బాలకృష్ణ అలాగే బాబీ కలిసి చేస్తున్న సినిమాని సంక్రాంతికి కన్ఫామ్గా రిలీజ్ చేస్తున్నారు. కాకపోతే ఏ రోజున రిలీజ్ చేయాలని డౌట్ అనమాట. మూవీ టీం వాళ్ళు కొంతమంది జనవరి 9th వద్దాం, 9th పాజిటివ్కి వచ్చేస్తే ఆ తర్వాత వారం ఇంకా సంక్రాంతి అన్ని సెలవులు కలిసి వచ్చి సినిమా కలెక్షన్స్ ఎక్కడికో వెళ్తాయని చెప్తున్నారు. లేదు జనవరి 10th కానీ 12th కానీ కరెక్ట్గా సంక్రాంతి రోజున బరిలోకి దిగుదామని ఇంకొకరు చెప్తున్నారు. సో డేట్ విషయంలో కన్ఫ్యూజన్ ఉంది. ఈ దసరాకి పోస్టర్ వస్తుంది. ఆ పోస్టర్లో ఆ సినిమా టైటిల్ కూడా ఏంటో చెప్పబోతున్నారు. nbk109 కాకుండా కొత్త టైటిల్ అయితే పెడతారనమాట. దాంతోనే సంక్రాంతి రిలీజ్ అని కూడా పెట్టి డేట్ కూడా వేసినా వేసేస్తారు.